కనీసం కనికరం లేదు అంత కక్ష లేదమ్మా ఈసారి నీకు పాపం ఏదైతే తీసేసిన పెంచిన ఏదైతే ఉందో మీది మీ అమ్మగారితో కూడా ఏదైతే ఉందో అవన్నీ రెట్టి పే చేస్తాం చాలా మందికి ఇలాగే పెన్షన్లు తీసేశారు నీకు ఇలాగే నాలుగైదు లక్షల మంది పెంచిన తీకేశాడు అరే ఇవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం అమ్మా కరెక్ట్ చేద్దాం నీకు న్యాయం జరిగేలాగా చేద్దాం మీకు మళ్ళీ మీ అమ్మగారికి పింఛన్ ఇచ్చే విధంగా మనం కూడా కృషి చేద్దాం ఖచ్చితంగా నీలాంటి వాళ్ళందరి కోసమే మేము పని చేస్తాం ప్రభుత్వం నీకు న్యాయం జరగాలి నీకు ఎప్పుడు పర్లేదు అండగా ఉంటావు నీకు జగన్మోహన్ రెడ్డి తీసేసిన పింఛను మళ్ళీ నీకు ఇప్పిస్తాం నీకు మీ అమ్మకి ఏమో పింఛన్ తీసేసారమ్మా అనేది పింఛను ఏదో ఏ గవర్నమెంట్లో తీస్తారు పింఛను జగన్మోహన్ రెడ్డి వచ్చాక తీసాడు పింఛను సర్టిఫికేట్లో మీకు ఎంత ఉంది వికలాంగతత్వం అంటే వంద శాతం వికలాంగతత్వం ఉంది ఇప్పుడు మీ పింఛన్ పీకేశాడు ఏ ఎందుకు యూనిట్ యూనిట్లో కరెంటు బిల్లు దాటిందని తీసారు మీది ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మది కూడా రావట్లేదా ఇద్దరికీ పింఛన్ రావట్లా నీలాంటి పాపం నడవలేని వాళ్ళకి పేదవాళ్ళు మీది తెల్ల రేషన్ కార్డేనా తెల్ల రేషన్ కార్డు అయినా సరే పింఛన్ తీసేసారు మీరు తీసాడు మీ అమ్మగారు తీసాడు